హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. కేవలం 10 లక్షల నుంచి 20 లక్షల పెట్టుబడితో విజయవాడ సిటీ బందర్ రోడ్ ఏరియాలో బై బ్యాక్ ఆఫర్ తోటి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ తోటి ఎయిర్పోర్ట్కి అలాగే స్కూల్స్కి ఇలా అన్ని ప్రైమ్ లొకేషన్లో దగ్గరగా ఉండే ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్తో సేల్కి వచ్చింది. అతి తక్కువ రేట్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కేవలం 600 మీటర్ దూరంలో పామర్రు 14వ మైల్ రాయి సెంటర్లో ఇళ్లకు ఆనుకొని 19 ఎకరాల్లో స్టార్ట్ చేసిన CRDA venture land ఇప్పుడు సేల్కి వచ్చింది. ఇది మొత్తం 150 గజాల నుంచి 200 గజాల్లో సేల్కి వచ్చింది. సంక్రాంతికి ఆఫర్కి మనకి గజం కేవలం 8,500కి సేల్కి వచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. సో మనకి బుకింగ్ అమౌంట్ కేవలం 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. సో రిమైనింగ్ 1/4 పేమెంట్ చేసిన వెంటనే అగ్రిమెంట్ ఇవ్వబడుతుంది. సో దీనికి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. కేవలం 3 లక్షల పెట్టుబడితో 6 నెలల కాలంలో 2 రెట్ల ఆదాయం వస్తుంది. అంటే 6 లక్షలు మనకి ఆదాయం వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది హైవే నుండి 400 మీటర్ దూరంలో ఉంటుంది. సో హైవే ఫేసింగ్ కాబట్టి మనకి మంచి ఆదాయం అనేది వస్తుంది. దీనికి ఇమ్యూనిటీస్ వచ్చేసి APCRDA layout అండి. క్లబ్ హౌస్, అలాగే స్విమ్మింగ్ పూలు, 40 అడుగుల తార్ రోడ్డు వస్తుంది. అలాగే 100% వాస్తులో ఉంటుంది. లేఅవుట్ చుట్టూ మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఎంట్రన్స్ ఆర్చ్ అండ్ గేట్ కూడా వస్తుంది. 24 గంటలు దీనికి సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది. రెవెన్యూ ప్లాంటేషన్, అలాగే డ్రైనేజీ మరియు current, street lights, water tank, ప్రతి ఫ్లాట్కి water tap, children's play ground మరియు వాకింగ్ ట్రాక్, ఇలా అన్ని సదుపాయాలతో మనకి వెంచర్ అనేది సేల్కి వచ్చింది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.